మేడం. తమ్ముడు. లేకుండా.
శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారికి స్వాగతం పలుకుతూ అమ్మ మాట్లాడు.
పథకాన్ని ఈ రోజు నుండి మనం ప్రారంభించుకోబోతున్నాం. ఈ ప్రారంభంలో
కోరుచున్నాము.
అమ్మ ఆర్డీఓ గారు, ఆర్డీఓ మేడం గారు, అఖిలగా మేడం గారికి ఇద్దరు ఇవ్వండి.
హలో.
ఆర్డీఓ, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి గారికి, గాదంశెట్టి శ్రీదేవి గారికి. పేరు చదవమ్మా, ఎవరు వారు?
Second MPC Bhavyasri, second MPHW.
వరుసగా లైన్లో వచ్చి నుంచున్న వాళ్ళందరూ.
కీర్తి మహి రావాల్సిందిగా కోరుచున్నాం.
అలాగే మన ప్రభుత్వ డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ గారు అయినటువంటి వై పద్మజ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. నాగేశ్వరరావు గారిని.
మనీషా, తెలీషా రావాల్సిందిగా కోరుచున్నాము.
పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కడియాల రాఘవన్న గారిని.
నిఖిత, హర్షిత రావాల్సిందిగా కోరుచున్నాము.
పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు గొల్లపల్లి కృష్ణ గారిని.
లావణ్య, ప్రసన్న రావాల్సిందిగా కోరుచున్నాం.
అలాగే బీజేపీ పార్టీ నుంచి నియోజకవర్గ మన పట్టణ అధ్యక్షులు కాశీ రాఘవేంద్ర గారిని.
రాగభవాని, మనీషా రావాలి.
సార్, ముందుగా పాటకు ముందు మినిస్టర్ గారి చేతుల మీదుగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల కుర్తివెల్లి పేరాజు పంతులు గారికి మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి గారండి.
అలాగే వేదిక మీద గారు, బలరాం గారు, అల్లం శ్రీనివాస్ గారు, మేడిశెట్టి మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, మాజీ వైస్ చైర్మన్ సూర్యనారాయణ గారు, అలాగే మేడిశెట్టి శేషారావు గారు పూర్వ విద్యార్థి నుంచి తెలుగు
ముత్యాలు దొరుకుతాయి మా తెలుగు తల్లికి మల్లెపూల కన్న తల్లికి మంగళారతులు. అమరా అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. అమరావతి అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. తిక్కయ్య కలములో తీయంగనాలు నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా, నీ బాటలు తల్లి, జై తెలుగు తల్లి.
ఓకే అమ్మా, అందరికీ కూడా ధన్యవాదాలండి. వచ్చారు సార్. పాదూరు మండలం జనసేన నాయకులు.
అందరికీ నమస్కారం. విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. పోలీస్ గారికి, ఆర్టీఓ గారికి, చైర్పర్సన్ శ్రీదేవి గారికి, మేడిశెట్టి శేషారావు గారికి, కోట అమ్మాజీ గారికి, అల్లం శ్రీని గారికి, మూర్తి గారికి, బలరాం గారికి, యశ్వంత్ గారికి, సూర్యనారాయణ గారికి, సతీష్ గారికి, అలాగే మాస్టర్ గారికి, నాయుడు మాస్టర్ గారికి, మిగిలిన పెద్దలందరికీ, సురేష్కి అందరికీ కూడా, టాటాబాయ్ గారికి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈ రోజున ముఖ్యంగా ఈ డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనం ఈరోజు స్టార్ట్ అవడం చాలా సంతోషకరం. ముఖ్యంగా ఈ డొక్కా సీతమ్మ గారి పేరు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క డొక్కా సీతమ్మ గారి పేరు పెడితే బాగుంటుందని ఫస్ట్ అభిప్రాయం ఆయన తెలియజేయడం జరిగింది. వెను వెంటనే మరి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే కేబినెట్ టీం అంతా కూడా చాలా బాగుంది. గతంలో ఎంతో మందికి ఆవిడ ఒంటి చేతితో అర్ధరాత్రి వచ్చినా అపరాత్రి వచ్చినా భోజనాలు పెట్టింది, ఆవిడ పేరు ఖచ్చితంగా ఉండాలని ఈరోజు మన ప్రాంతానికి చెందిన డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం చాలా గర్వకారణంగా భావిస్తా ఉన్నాను. అలాగే ఇదే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాన్ని స్టార్ట్ చేయవలసి వస్తే రాజారెడ్డి మధ్యాహ్న పథకమనో, జగన్ రెడ్డి మధ్యాహ్న పథకమనో స్టార్ట్ చేసే ఉండేవాడు. ఎందుకంటే పాస్బుక్లు కూడా వదలలేదు అతను. పాస్బుక్ల్లో కూడా అతను ఫోటోలు వేసుకుని ఓ ఉన్మాద అతను. ఏదేమైనప్పటికీ ఈ మంచి సమయంలో ఆయన పేరు ప్రస్తావించడం కూడా అనవసరం. ఈ ఎన్నికల్లో ఇచ్చిన ఏ హామీలైనా సరే ప్రతి ఒక్కొక్కటిగా మరి పథకాలన్నీ కూడా అమలు చేస్తా ఉన్నారు. మన ఎన్డీఏ కూడా అమలు చేస్తూ ఉంది. అలాగే మాట మీద నిలబడి ఉందంటే ఈ ఎన్డీఏ కూటమని ఆల్రెడీ గత 5 సంవత్సరాలు పడ్డ బాధలు జనం గుర్తించి ఒక్కసారి ఒక సైకోకు ఓటేస్తే ఏం జరుగుతుందనేది చూసాం. మరి ఈ రోజున మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. సుమారు ఈ డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సరం 27.39 కోట్లు వెచ్చిస్తా ఉన్నారు. సుమారు 1,48,419 మంది విద్యార్థులు మరి మధ్యాహ్న పథకం భోజనానికి వాళ్ళందరినీ కూడా పరిగణలో తీసుకుని మధ్యాహ్నం భోజనం పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే వచ్చే సంవత్సరం నుంచి 85 కోట్లు, అంటే ఈ యొక్క సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత జూన్ నెల నుంచి మళ్ళీ సంవత్సరం సుమారు 85.8 కోట్ల రూపాయలు మరి ఈ మధ్యాహ్న పథకానికి అమౌంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన నియోజకవర్గానికి తీసుకుంటే సుమారు ఈ కాజులూరు మండలం నుంచి కానీ, ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గం మిగతా మండలాలు 3 మండలాల నుంచి కానీ, టౌన్ నుంచి కానీ 780 మంది విద్యార్థులకు గాను ఈ మధ్యాహ్న పథకం అమలు అవుతూ ఉంటుంది. అదేవిధంగా విద్యార్థి రంగానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది. అలాగే జూన్ నాటికి తల్లికి వందనం పథకం అమలు చేస్తాం ఖచ్చితంగా. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు దశల వారీగా రిలీజ్ అవుతాయి. అలాగే స్కూల్ యాజమాన్యాలకి, ప్రైవేట్ యాజమాన్యాలకి, అన్ని యాజమాన్యాలకి చెప్పేది ఒకటే, ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఇవ్వలేదని విద్యార్థుల్ని పరీక్షలకి దూరం చేస్తే తీవ్ర పరిణామాలు ఎదురవుతాయి. అందులో ఏ విధమైన సందేహం లేదు. అది గమనించాలి. ప్రైవేట్ కాలేజీలకు కానీ, ఇటు ఏ కాలేజీ అయినా సరే, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, అలాగే బీవీసీ సారీ బీటెక్ కాలేజీలకు కానీ ఏ అయినా సరే ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ పడలేదనే నెపంతో విద్యార్థి భవిష్యత్తులతో ఆటలాడుకుంటే ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా దశల వారీగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది పడుతుంది, అది గమనించాలి. అలాగే రైతన్న భరోసాగా త్వరలో అన్నదాత సుఖీభవ పథకం కూడా అమలు చేసేందుకు ఎన్డీఏ కూటమి మన సర్వసిద్ధం చేసింది. రాష్ట్రాన్ని ఎడ్యుకేషనల్ హబ్గా మార్చేందుకు ఎన్డీఏ కూటమి కృషి చేస్తూ ఉంది. విద్యను మించి సంపద మరొకటి లేదు, మీరు అందరూ గుర్తించాలి. దేశ భవిష్యత్తు పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది. కలెక్టర్ అవ్వాలా లేకపోతే ఇంట్లో పెళ్ళిళ్ళు చేసుకుని ఇంట్లో కూర్చోవాలా అనేది మీ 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 చేతుల్లో ఉంటుంది. ఖచ్చితంగా ఈరోజు ఆడవాళ్ళు ఎక్కడా కూడా అన్ని అన్ని రంగాల్లోనే పోటీ పడతా ఉన్నారు. కాబట్టి ఈ క్షణాలు ఈ యొక్క ఇంటర్మీడియట్, డిగ్రీ, అలాగే బీటెక్ కానీ మీ యొక్క వివిధ కోర్సులు మీ యొక్క జీవితాన్ని మారుస్తుంది. ఖచ్చితంగా కష్టపడాలి. మీరు కష్టపడి తల్లిదండ్రులు ప్రేమించండి, అలాగే వాళ్ళ రుణం తీర్చుకోండి. సోషల్ మీడియాలో మాత్రం మీరు యాక్టివ్గా ఉండొద్దు, సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. దానికి టైం ఉంటుంది సోషల్ మీడియాకి. మీరు సోషల్ మీడియా ఎట్టి పరిస్థితుల్లో సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయ్యారు అంటే మీ యొక్క భవిష్యత్తును నాశనం చేసుకున్నట్టే. అలాగే బడి చాలా విలువైనవి. బడి ద్వారా స్వయం కృషి, మీ కష్టం, అలాగే గుడి ద్వారా విముక్తి. మీరు స్వయం కృషితో తల్లిదండ్రులు మీకు మంచి జీవితాన్ని ఇచ్చారు. ఇక్కడున్న మాస్టర్లు ఖచ్చితంగా వాళ్ళకి గొప్ప వృత్తి ఏమైనా ఉందంటే మాస్టర్ వృత్తి, ఆ తర్వాతే డాక్టర్ వృత్తి, ఏ వృత్తులైనా సరే. ఎందుకంటే ఈ యొక్క బోధించే తత్వం వాళ్ళందరూ పిల్లలు సరైన రీతిలో ఉండాలి. కొంతమంది వాళ్ళ మెంటాలిటీలు వేరు, కానీ మ్యాక్సిమం 95%, 96% మాస్టర్లు కానీ టీచర్లు కానీ అందరూ కూడా మీ భవిష్యత్తుని మంచి మార్గంలో పెట్టాలనే కృషి చేస్తూ ఉంటారు. డాక్టర్లు అయినా సరే, ఎవరైనా సరే, కలెక్టర్ అయినా సరే, వాళ్ళు మాస్టర్ల దగ్గర నుంచి విద్య నేర్చుకుని మీకులాగే బయటకు వస్తారు. కాబట్టి అన్నిటికన్నా గొప్ప వృత్తి ఈ యొక్క మాస్టర్లని మనం సగౌరవంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను, మీకు చదువు ఎంత ముఖ్యమో ఆటపాటలు అంతే ముఖ్యం, అలాగే ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. ముఖ్యంగా ఆడపిల్లలకి చెప్తా ఉన్నా, ఈ వయసులో మీకు రక్తహీనత అనేది ఉంటుంది. అవి కూడా మీ యొక్క ఆరోగ్యం పట్ల ఈ యొక్క ఎన్డీఏ కూటమి పూర్తిగా శ్రద్ధ వహిస్తూ ఉంది. మీ అన్ని ప్రోగ్రెస్ రిపోర్టులతో పాటు పిల్లలకి ఆరోగ్యం ఎలా ఉంది అనేది కూడా ప్రోగ్రెస్ రిపోర్టుల్లో పొందుపరుస్తూ ఉన్నారు. అలాగే పూర్తిగా మీరు సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. స్వయం కృషి తప్ప మీ మైండ్లో ఏమీ ఉండకూడదు. మీరు మంచి మంచి పొజిషన్లో ఉండటానికి ఈ యొక్క ప్రభుత్వం పూర్తిగా విద్యార్థుల పట్ల, వాళ్ళు చదువుల పట్ల మొన్న సంవత్సరం, మొన్న గత ప్రభుత్వం కేవలం స్కూల్కి రంగులు వేసింది, కింద టైల్స్ వేసింది తప్ప మీ యొక్క చదువు పట్ల చిత్తశుద్ధి లేని ప్రభుత్వం. సుమారు 1,50,000 పైబడి ఈ యొక్క టీచర్ పోస్టులు, గవర్నమెంట్ టీచర్ పోస్టులు భర్తీ చేసిందంటే అది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే అని మీరు అందరూ గుర్తించాలి. విద్యకి ఎప్పుడు కూడా పెద్దపీట వేస్తుంది ఎన్డీఏ కూటమి. కాబట్టి మీరు ఈ మధ్యాహ్న పథకాన్ని ఉపయోగించుకుంటూ మీరు చదువుల పట్ల శ్రద్ధ వహిస్తూ, ఆటపాటల పట్ల శ్రద్ధ వహిస్తూ, సోషల్ మీడియాకు దూరంగా ఉంటూ మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
అమ్మా, మన
పైకి.